మాజీ మంత్రి అంబటి రాంబాబు వ్యక్తిగత ఫోటోగ్రాఫర్ మట్టుపల్లి మోజేష్ పై అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. సత్తెనపల్లి మండలం నందిగామ శివారు ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. మోజేష్ పై దారి కాచి కర్రలతో దాడి చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. దాడి చేసి ఒంటిపై ఉన్న దుస్తులు చించివేసి నగ్నంగా కొట్టిపడేసిన దుండగులు. తీవ్ర గాయాలతో సత్తెనపల్లి ఏరియాలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
నేను రాంబాబు గారి దగ్గర మొన్న ఎలక్షన్ దాకా ఫోటోగ్రాఫర్గా పనిచేశాను. ఇంకా ఎదుటోళ్ళు జనాలు మనసులో ఏదో పెట్టుకుని, అది కాక సోషల్ మీడియా కొంచెం యాక్టివ్గా ఉండేవాడిని. గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో నా మీద దాడి చేశారు. ఒక ఆరుగురు కలిసి కొట్టి బట్టలు చింపి నడు రోడ్డు మీద కూర్చోబెట్టేసి వెళ్ళిపోయారు. యాక్టివ్గా ఉంటావు, రెండోసారి యాక్టివ్గా ఉంటారు, ఎవరన్నా వస్తారా, మీ పార్టీలో వాళ్ళు ఎవరన్నా వస్తారా ఇప్పుడు నీ దగ్గరికి, నిన్ను చంపేసిన దిక్కు లేదు అనేసి వెళ్ళిపోయారు కొట్టేసి.